హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది Vijayawada లో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామువారి గడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఒకవేళ రాగంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, దాన్ని సంప్రదించండి. మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈ వీడియోలో మేడం మొత్తం మ్యారేజ్ సీజన్ ఐటమ్, నెక్స్ట్ మంత్లో మ్యారేజ్ సీజన్ బాగా ఉన్నాయి మేడం. సో స్పెషల్ ఆఫర్స్లో 5-5 వేలు 6-6 వేలు రూపాయలు చీరలు వచ్చినాయండి. అవన్నీ కొత్త స్టాక్ వచ్చింది మన దగ్గర. అయితే ఆఫర్స్లో వచ్చిన మంచి ఇంకా ఫ్యాన్సీ శారీస్ అన్ని రకరకాల కొత్త ఐటమ్స్ వచ్చినాయి మేడం.
ఓకే ఓకే,
సో మీకు ఇవాళ షేర్ చేస్తాను మేడం.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి పట్టు శారీస్ ఇస్తున్నారా?
ఎస్ మేడం, ఫస్ట్ ఐటమ్ పట్టు శారీ మేడం.
ఓకే, వావ్,
ఇవి ఇప్పుడు న్యూ కలెక్షన్ వచ్చింది మేడం ఇవాళ లేటెస్ట్గా.
మంచి బ్రైట్ రెడ్కి గ్రీన్, అసలు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు, వావ్,
శారీ అంతా స్కర్ట్ బార్డర్ వచ్చి మొత్తం చీర కంచి పట్టు వస్తుందండి. యాక్చువల్ రేంజ్ ఇవన్నీ 3500 నుంచి 4000 ఖచ్చితంగా అండి ఆ రేంజ్ ఉంటుందండి. మొత్తం నిండుగా వచ్చింది చూడండి స్కర్ట్.
అవును,
ఇవి కట్టింగ్ పాయింట్ కొద్దిగా వచ్చారు, ఒక పావు మీటర్ ఉంది మేడం. బాకీ చీర అంతా నిండుగా ఉంది. వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ ఐటమ్ ఇప్పుడు కొత్తగా వచ్చిందండి, లేటెస్ట్ స్టాక్. అన్ని 3500లో 4000 ఆ రేంజ్ అన్నీ మిక్సింగ్ వచ్చినాయి మేడం. లాట్గా వచ్చింది మా దగ్గర 3500 4000 అన్నీ ఒక్క రూఫ్గా ఒక్క రేట్లో వచ్చింది మేడం. ఆఫర్లో మంచి లాట్ రేటు. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 1399కి ఇస్తున్నాం మేడం.
1399.
బట్ అయినా చిన్న సూక్ష్మం రావచ్చు రాకపోవచ్చు, బట్ ఈ రేంజ్లో ఇవ్వడం అంటే అసలు ఎక్కడ దొరకలేని రేట్ ఇస్తున్నాం మేడం. వీటిలో మా దగ్గర ఒక 50-60 డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ప్రతి శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రంగు వస్తాయి మేడం. సో మీకు ప్రతి ఒక్క శారీ షేర్ చేయాలని
ఈ లోపు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఆన్ టైం వస్తాయండి. కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ శారీ కూడా చేస్తాం madam, but one day late అవుతుంది ఎందుకంటే మాకు స్టాప్ ప్రాబ్లం ఉంది. చూడండి అన్ని బిగ్ బిగ్ బార్డర్స్ అండి. ఇది కొత్త స్టాక్ అనమాట.
మీ కస్టమైజేషన్ కూడా సూపర్ ఉంటుందండి. అసలు మనకి లెహంగాస్కి చాలా బాగుంది.
ప్రతి ఒక 50-60 డిజైన్స్ వస్తాయి కనీసం.
చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇది పళ్ళు బార్డర్, ఇది శారీ.
బార్డర్ వస్తుంది, శారీ వస్తుంది.
ఇది
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అండి. చిన్న సూక్ష్మ లోపాల వల్ల మనకి ఈ ప్రైస్కి ఇస్తున్నారు.
అది కూడా 99% రాదు, అయినా 1% అయినా చెప్తున్నానండి క్లియర్గా.
వచ్చే దసరాకు కూడా యూజ్ అవుతాయండి అసలు ఇవి. సూపర్ ఉంటాయి అమ్మవారికి కట్టడానికి, పెట్టుబడి పర్పస్కి కానీ.
మ్యారేజ్ సీజన్కి బెస్ట్ ఐటమ్ అండి ఇది.
అవును, ఫంక్షన్కి, వెడ్డింగ్ సీజన్కి సూపర్ అండి.
ఎందుకంటే నెక్స్ట్ మంత్ రేట్ చాలా చాలా పెరుగుతాయి మేడం.
అవును,
సో మనకి ఒక ఈ 15 రోజులు అవకాశమైన రేట్స్ ఇచ్చారనమాట కంపెనీ వాళ్ళు.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
చూడండి, ప్రతి శారీ బిగ్ బిగ్ బార్డర్స్ అండి.
వావ్,
సో ఇలా పెట్టేస్తాను, మీకు క్లారిటీ వస్తుందండి. ఎందుకంటే చీరలు చాలా కొత్త స్టాక్ వచ్చినాయి, వాళ్ళు లేటెస్ట్గా వచ్చినాయి వేడివేడిగా.
Okay,
Grey colour,
grey colour, ఈ కలర్ బాగుంది, సూపర్ కలర్ కాంబినేషన్,
ఇంకోటి బ్లూ వచ్చింది.
బ్లూ.
ఇది కూడా big border, parrot design.
Okay
So ఇలా పెట్టేస్తే మీకు క్లారిటీగా ఉండండి. ఒకవేళ డౌట్ ఉంటే నాకు సేమ్ శారీ పెట్టండి, మేము బార్డర్ కూడా చూపించడానికి సిద్ధంగా ఉంటాం. Grey colour,
okay,
అన్నీ బిగ్ బార్డర్స్ అండి. ఒక 100 శారీ రెడీగా ఉండండి స్టాకు.
వీడియోని లైక్ చేయండి. ఈ లోపు లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. కాకపోతే మన Vijayawada వాళ్ళు నియర్ బై ఉంటే మ్యాక్సిమం వచ్చేసేయండి. చూసిన వెంటనే మళ్ళీ స్టాక్ అయితే అయిపోతుంది కాబట్టి సో చూసుకోండి. ఈ ప్రైస్కి మళ్ళీ ఎక్కడ దొరకవు. మంచి మంచి కలర్స్ అండి. చక్కగా శారీ చూపిస్తున్నారు, బార్డర్ కూడా చూపిస్తున్నారు. సో చూసుకోవచ్చండి.
ఇప్పుడు బస్సెస్ కూడా అన్నీ తిరుగుతున్నాయి మేడం. అంటే బయట ఊరు వాళ్ళు కూడా రావచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. చాలా మంది భయపడతారు ఇంకా వాటర్ తగ్గిందా లేదా అని అనుకుని, బట్ ఇప్పుడు మనకి ఏం ప్రాబ్లం లేదండి, హాయిగా చక్కగా రావచ్చండి.
అవును, ఓకే,
కలర్స్ అన్నీ ఒక్కొక్కటి చూపిస్తానండి. సో మీరు ఏదైనా కావాలంటే ఎమ్మటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. తలంబరాలు చీరండి, ఎంత బాగుందో.
అవును,
మీకు ఈ వెడ్డింగ్ పర్పస్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. చూడండి, ఇంత బిగ్ బార్డర్.
వావ్, చాలా బాగున్నాయండి శారీస్ అసలు కలెక్షన్ ఈసారి.
ఈ ప్రతి శారీ షేర్ చేసే కారణం ఏంటంటే మేడం, చాలామంది 10 10 20 శారీస్ అమ్ముకునే వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు. సో మేము ఎక్కువ ఎక్కువ శారీస్ ప్రతి ఒక్క శారీ షేర్ చేస్తాం. ఒక వీడియో 2 నిమిషాలు లేట్ అయినా ఈజీగా వాళ్ళకి ఐడియా ఉంటుంది ఏ శారీ ఉంటుందో.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి అండి, మర్చిపోవద్దు. కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా అనిపించిందో. చూస్తున్నారు కదా, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీరు చక్కగా వస్తే దగ్గరుండి చూసుకోవచ్చు, రాలేకపోతే కొరియర్ కూడా చేస్తారు. అసలు ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారండి, మొత్తం కూడా కొత్త కలెక్షన్ వచ్చింది.
సిల్వర్,
సిల్వర్, ఓకే, స్మాల్ బార్డర్, ఎవరైనా స్మాల్ బార్డర్స్ ఇష్టపడితే ఇలా తీసుకోవచ్చు.
Orange colour.
Wow, అసలు చూస్తున్నారా స్టాక్ ఫుల్గా ఉందండి. వెంటనే చూసిన వెంటనే వచ్చేసేయండి.
ఇదే శారీ నెక్స్ట్ మంత్ 4000 అబోవ్ ఉంటుందండి మ్యారేజ్ సీజన్ వాళ్ళకి. ఇప్పుడు బెస్ట్ ఆఫర్ వచ్చిందండి మా షాప్లో రావాలంటే. పెళ్లి కూతురు కోసం ఈ బాగా ఈ సెట్ అయ్యే ఐటమ్స్ అండి. సో కలర్స్ అనేది 50-70 రంగులు పైన ఉన్నాయండి. అబోవ్ 100 కలర్స్ అండి రెడీ స్టాక్.
సూపర్ కలెక్షన్ అండి అసలు.
చూడండి ఎంత బిగ్ బార్డర్, కంచి పట్టులో ఇది బిగ్ బార్డర్.
అవును, వీడియోని లైక్ చేయండి అండి, కమెంట్ చేయండి, లైక్ నెంబర్ కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారండి.
కొరియర్ మాత్రం 1 డే లేట్ అవుతుందండి, స్టాఫ్ ప్రాబ్లం ఉంది. ఏమైనా మా షాప్లో స్టాఫ్ కరువు ఉందండి, ఎవరైనా సంప్రదించండి మాకు స్టాఫ్ కోసం మాత్రం. మా నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ని.
చూసుకోవచ్చండి, మంచి మంచి కలెక్షన్ ఉంది.
సో ఇవన్నీ కలర్స్ అండి, దాదాపు 150 కలర్స్ ఉన్నాయండి దాదాపు.
వావ్,
బిగ్ బార్డర్ మొత్తం
బిగ్ బార్డర్, నైస్. ఏ శారీ అయినా
1399 మేడం అండి.
1399. ఓకే ఓకే,
ఇవి మొత్తం స్టోన్స్ వస్తాయండి బార్డర్ మొత్తం.
జిమ్మీచు.
మేడం ప్యూర్ మంచి ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. ఇవి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికేమో సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు చూడండి దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు, ఇప్పుడు ఈ డిజైన్కి ఏమో సేమ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే,
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ మనం 750 ఆ రేంజ్ అమ్మింది ఇది వరకు, బట్ ఇప్పుడు మనం మంచి ఆఫర్లో తెచ్చాం ఈ ఐటమ్ అనేది. చూడండి కలర్స్ చాలా బాగుంటాయండి.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి అండి, మంచి కలెక్షన్ ఉంది.
ఇప్పుడు మనం ఇచ్చే రేట్ మేడం కేవలం 575 ఇస్తున్నాం madam. Yes madam.
575 rupees. Okay
ఇట్లా కలర్స్ అండి ఇవన్నీ. సింగిల్ శారీకి 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడతాయండి. చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, అట్లాగే మామూలు రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉన్నాయండి. మీరు ఏ శారీని తీసుకోవచ్చు, ఓన్లీ 575 మేడం.
ఓకే,
పెట్టే ఐటమ్ చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్ అండి. ఇవన్నీ లెనిన్ చందేరి అండి, సూపర్ క్లాస్ ఐటమ్. ఇవన్నీ పంపం బార్డర్ వస్తుంది చూడండి.
అవును,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ నుంచి 650, 700 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
చూడండి, ఇప్పుడు మనం మంచి ఆఫర్లో తెచ్చామండి. ఇది లాట్ కింద, ఇది పళ్ళు అండి,
పళ్ళు.
పట్టుకోమా.
ఇక ఇదంతా శారీ వస్తుందండి. మంచి కలర్ అండి, ఎల్లో కలర్కి ప్యారెట్ గ్రీన్
క్లాత్ చాలా లైట్ వెయిట్ అండి. School ongoing teachers, job holders మాత్రం ఈ ఐటమ్ అనేది చాలా చక్కగా ఉంటుందండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి, చిన్నగా రావండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇవన్నీ 650, 700 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఆఫర్లు ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 1100కి 4 చీరలండి.
1100కి 4.
ఎస్ మేడం, 1100కి 4. ఇవన్నీ అంటే వన్ టైం ఆఫర్ ఇస్తున్నాము, that too only 3 days.
Okay,
So వీటిలో డిజైన్స్ అనేది చాలా బాగున్నాయండి అసలు ఒక్కొక్కటి చూస్తే.
శారీ విత్ బ్లౌజ్ అండి. 1100కి 4 sarees.
ఎస్ మేడం, క్లాత్ కూడా చాలా సూపర్ అండి అసలు. మీరు చూసే పని లేదండి, ఎంత బాగుంటుంది చూడండి, ఎంత బాగుంది అసలు కలర్.
వావ్,
ఇవన్నీ 650 ప్లస్ రేంజ్ అండి. చూడండి కలర్స్
సూపర్ కలెక్షన్ అండి అసలు. కొన్ని అయితే మనకి ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చాయి,
చాలా బాగుంటాయండి కలర్స్. ఎక్కువ ఇక్కత్ ప్యాటర్న్ ఇస్తాడు మేడం, మ్యాక్సిమం ఇక్కత్ ప్యాటర్నే. చూడండి, ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్.
బాగుంది. అవును, అసలు ఇవి చూసే కంటే కూడా మనం కట్టుకున్న తర్వాత చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. మంచి అఫీషియల్గా కూడా కనిపిస్తారు. 1100కి 4 sarees అండి. అస్సలు మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా వీడియోని షేర్ చేసేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు.
వాయా దూసరా కలర్స్ గ్రీన్, గ్రీన్ కలర్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు.
కలర్స్ చాలా వస్తాయండి వీటిలో. సో ప్రతి ఒక్కసారి కలర్స్ చూపిస్తున్నాము. స్పెషల్గా ఈ ఐటమ్ అనేది 4 sarees మినిమం తీసుకోండి. సింగిల్ శారీ మాత్రం మేము అమ్మమండి. ఈ మినిమం 4 తీసుకోవాలి. కింద
ఇది వచ్చేసరికి రెడ్కి బ్లాక్ సూపర్ ఉందండి అసలు శారీ. ఇది 1100కి 4లోనే వస్తాయండి ఇవి కూడా.
మినిమం 2 అయినా షిప్పింగ్ చేస్తామండి. బట్ యాక్చువల్లీ హోల్సేల్గా 4 వేస్తున్నాము, బట్ 2 అయినా ఇస్తామండి షిప్పింగ్ కోసం.
ఓకే
ఇది ఫ్యాన్సీ పట్టు అండి.
ఓకే,
సో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మ్యారేజ్ సీజన్కి చాలా లైట్ వెయిట్ అండి. మనం ఇది వరకు
అసలు భలే ఉందండి శారీ, కలర్ కూడా బాగుంది.
650, 700 అమ్మింది ఐటమ్స్ మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి రేట్లో ఇస్తామండి, మంచి సూపర్ రేట్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 399కి ఇస్తాం madam. Yes madam, 399 designer blouse.
399. Okay, shocking price అండి అసలు.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. బట్ ఏంటంటే ఇవన్నీ వన్ డే ఆఫర్స్ కింద ఇస్తున్నాం మేడం, ఎందుకంటే ఆఫర్స్ అనేది ఎక్కువ రోజు ఉండవు మన దగ్గర. ఇప్పుడు వీటిలో కలర్స్ చూపిస్తున్నాం, డిజైన్స్ కూడా చూపిస్తాం అట్లానే.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. చూస్తున్నారు కదా, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. సో ఒకసారి షాప్కి వస్తే కనుక చూసుకోవచ్చు. రీసెల్లర్స్ అయితే మోస్ట్ welcome అండి. మీకు మంచి బిజినెస్ అయితే వస్తుందండి. చక్కగా తక్కువ రేటుకి కొనుక్కొని మీరు ఎక్కువగా ప్రాఫిట్ కూడా గెయిన్ చేసుకోవచ్చు అండి.
డిజైన్స్ ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే, సూపర్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రావు. సో చూసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేసేయండి. ఏదైనా 399.
ఇవన్నీ 399 మేడం. జిమ్మిచూ ప్రింట్స్ అండి.
ఓకే,
ఇప్పుడు ప్రింట్స్ కూడా వచ్చినాయండి. ఇది వరకు మనం వర్క్లో చూసాము, ఇప్పుడు జిమ్మిచూ ప్రింట్స్ కూడా వచ్చినాయి.
మంచి బ్లాక్ షిమ్మర్ క్లాత్ అనుకుంటండి, Jimmy Choo
జిమ్మిచూ మేడం ఇది. Yes madam, designer border వస్తుందండి.
బాగుంది.
ఈ ఐటమ్ స్పెషాలిటీ అంటే ఈ బార్డర్ ఏది ఇస్తాడో అదే బ్లౌజ్ ఇస్తాడు మేడం.
వావ్, సూపర్ అండి, భలే ఉంది అసలు.
చూడండి ఎంత బాగుంది బ్లౌజ్. చీర కొలతలు కూడా చాలా బాగుంటుంది. 630 కటింగ్ పక్కా వస్తుంది. ఇవన్నీ 650 ఆ రేంజ్ పైన అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 450కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
వీటిలో కలర్స్ అనేది చాలా ఉన్నాయి, 7-8 కలర్స్ వస్తాయి. సో ప్రతి ఒక్క కలర్ మనం షేర్ చేస్తాం.
price 650, 450, sorry 450 rupees అండి ప్రైస్.
No madam, 450 madam.
ఓన్లీ 450. మంచి మంచి కలర్స్ డిజైన్స్ చక్కగా చూసుకోవచ్చండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
Cut border Kuppadam అండి.
ఓకే, ఇక్కత్ బోర్డర్ వచ్చేసి కుప్పడం పట్టు శారీ.
ఇది మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవన్నీ యాక్చువల్ రేట్ వచ్చి 1650 అండి.
వావ్, సూపర్ అసలు.
ఓన్లీ 3 days offer ఇస్తున్నాం మేడం. ఇప్పుడు స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఏ శారీని తీసుకోండి, ఓన్లీ 850కి ఇస్తున్నాం మేడం.
850యా?
ఓన్లీ ఫస్ట్ క్వాలిటీ అండి. మీరు ఎక్కడైనా క్వాలిటీ కూడా చూసుకోండి, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే
వీటిలో మీకు కలంకారీ కుప్పడం కూడా వస్తుంది, అట్లానే ఇక్కత్ కుప్పడం కూడా వస్తుంది.
ఓకే,
సో ఇది సెకండ్ డిజైన్. ఒకసారి ఇది కూడా కొద్దిగా ఓపెన్ చేస్తే, ఇది ఇప్పుడు మనం చూసింది ఇక్కత్గా, ఇది కలంకారీ.
కలంకారీ కుప్పడం, నైస్.
చూడండి, ఇది కూడా రిచ్ పళ్ళు అండి. యాక్చువల్లీ మీకు పళ్ళుతో తెలిసిపోద్ది, మీకు ఫస్ట్ క్వాలిటీ ఆ సెకండ్ క్వాలిటీ అని క్లియర్గా అర్థమైపోద్ది.
అవును,
వీటిలో మన దగ్గర ఒక 20-30 sarees డిజైన్స్ వస్తాయండి. సో ప్రతి శారీ మీకు షేర్ చేస్తాము. Have a look madam.
ఇది కూడా 850.
850. వీటిలో మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కత్
సూపర్ కలర్ అండి అసలు. స్కై బ్లూకి ఇక్కత్ ప్యాటర్న్, గ్రీన్ కి ఇక్కత్, కుప్పడం పట్టు అండి. 850 ఓన్లీ. మంచి ఎల్లో కలర్ కి గ్రే కలర్ వచ్చేసింది. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి.
ఇప్పుడు చూడండి, ఇది కలంకారీ కుప్పడం అండి.
సూపర్ అండి కలరు.
మంచి గంధం కలర్.
ఇది ఓపెన్ చేసిన శారీ అండి.
మనం ఓపెన్ చేసిన శారీ కూడా చాలా బాగుంది అసలు, బుటీస్ వచ్చి. అయితే డార్క్ మెరూన్ షేడ్ అండి.
కలంకారీ బిస్కెట్ కలర్ అండి, వైట్ కలర్ అండి.
ఓకే,
గ్రీన్ కలర్, గాజువాని కలర్.
వావ్,
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది కూడా చూపిస్తాను. కలంకారీ సూపర్గా ఉంటుందండి అసలు. ప్రతి ఒక్కటి రిచ్ పళ్ళుతో వస్తుంది.
super.
ఇది వరకు మనం చెప్తున్నాం కండి 14, 1500, 1600 అమ్మింది. ఇప్పుడు మనకు ఆఫర్లు వచ్చినాయని ఈ రేట్కి ఇస్తాం అనమాట.
850.
ఇప్పుడు ఓపెన్ చేసిన second colour,
Second colour. Okay,
pink colour.
Kalamkari, ikat, buti style అన్నీ ఉన్నాయండి. చక్కగా చూసుకోండి. వచ్చేది కూడా దసరా కాబట్టి చాలా యూస్ఫుల్ అండి. ఓన్లీ 850.
మీకు ఇవే శారీస్ నెక్స్ట్ మంత్ అన్ని 1650 తక్కువ ఎక్కడ దొరకదండి, గ్యారంటీగా ఇస్తామండి. ఈ 15 రోజుల ఆఫర్ని మీరు వినియోగించుకోండి. చాలా తక్కువ రేట్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది సిల్వర్ అండి.
ఓకే, ఏదైనా 850.
850 madam. Light weight item అండి, మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
ఓకే,
ఇది లైట్ వెయిట్ అనేది బాగా అడుగుతున్నారండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్.
ఇవన్నీ ఏంటంటే సిల్వర్ మీద వస్తుంది ఎక్కువ మేడం. సో సిల్వర్ మీద అంటే పేస్టలే బాగుంటాయి,
అవును,
చాలా చక్కగా ఉంటాయి. అంత న్యూ స్టాక్ అనమాట. ఇది వచ్చి కట్చింగ్ పాయింట్ లిటిల్ బిట్ ఇస్తాడు మేడం, ఒక అర మీటర్ ఇస్తాడు. ఇది జాకెట్ మేడం, బ్లౌజ్ అనేది ఈ అంచు కూడా ఇస్తాడు బ్లౌజ్కి.
ఓకే ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం 14, 15 పైన అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఇది స్పెషల్ రేట్గా మన ఏ సైన్ తీసుకుని మేడం ఓన్లీ 850కి ఇస్తాం madam.
Okay,
Marriage season item total కంప్లీట్గా. చూడండి ఎంత బాగున్నాయి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. మొత్తం కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి.
చూడండి ఇవన్నీ కలర్స్, 6 కలర్స్ అండి.
Only 6 colours. Okay okay,
జార్జెట్లో rich పళ్ళు అంటే పట్టు లైట్ వెయిట్గా ఉంటుంది బాగా. ఇప్పుడు చూపెట్టే అన్ని ఐటమ్ అన్ని మీకు మ్యారేజ్ సీజన్ ఐటమ్స్ చూపిస్తాను, ఎందుకంటే మనకి రేట్ వైజ్గా వచ్చింది. నెక్స్ట్ 20 డేస్లో మనకి మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతాయని మీరు పర్చేజ్ ఇప్పుడే చేస్తే బాగా చాలా వాల్యుబుల్గా ఉంటుంది ఈ రేట్స్లో.
అవును.
ఇవి కూడా మేడం అన్ని 2500 ఆరెంజ్ అమ్మిన ఐటమ్ అండి. జార్జెట్ పట్టు అంటే మీకు తక్కువలో రావండి. జెన్యున్ క్వాలిటీ, బ్లౌజ్ వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్.
వావ్,
వీటిలో మన దగ్గర 7-8 కలర్స్ వస్తాయి మేడం. మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 1250కి ఇస్తున్నాం madam.
1250 rupees.
Yes madam.
Okay,
Second colour.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయి.
ఇదంతా సిల్వర్ జరీతో వేస్తాడండి.
సూపర్ అండి, అసలు ఇప్పుడు వచ్చే కలర్ అయితే బాగుంది.
ఇది లావెండర్ కలర్.
అసలు ఎల్లోకి మంచి మెజంతా సూపర్.
ఇది కొత్త క్వాలిటీ వచ్చిందండి జార్జెట్లో, లేటెస్ట్ క్వాలిటీ. సింగిల్ పీస్ ఇచ్చారు ఒక శాంపుల్ ట్రై పీస్ మీద, అదే రేట్కి ఇస్తున్నాం 1250లోనే. Sky blue colour,
okay, మంచి గ్రీన్
greenish రాణి కలర్. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ సూపర్.
సో వీటిలో ఏమైనా సెలెక్షన్ చేసి నాకు వాట్సాప్ పెడితే మీకు షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేట్ మాత్రం ఓన్లీ 1250 మేడం. సిల్క్ అండి, జార్జెట్ సిల్క్ మీద థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి, దిల్ షేప్ డిజైన్, హార్ట్ డిజైన్.
ఈ ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఇన్స్టాలో.
ఈ శారీ అంతా ఇలా వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాడండి.
ఓకే,
రేట్ వైజ్ కూడా మీరు ఎక్కడైనా చూడండి ఆన్లైన్లో 600 650 తక్కువ ఎక్కడ లేదండి. మనీ ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఓన్లీ 375 మేడం, ఓన్లీ 375.
375.
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో,
సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి.
టోటల్ 6 కలర్స్ అండి.
కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.